ఏపీ టుడే న్యూస్ నర్సన్నపేట నియోజకవర్గం జలమూరు మండలం దొంపక గ్రామం ఇసుక అక్రమ దోపిడీ తక్షణమే అరికట్టాలి ఈ రోజు జగన్ రెడ్డి ఇసుక దందాకు వ్యతిరేకంగా చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తి మరియు జలమూరు మండల నాయకులు నియోజకవర్గంలో సుప్రీంకోర్టు కేంద్ర పర్యావరణ శాఖ ఆదేశాలు పక్కన పెట్టి నేటికి అక్రమ ఇసుక తరలించడాన్ని నిరసన తెలుపుతూ వైసీపీ నాయకుల ఇసుక దోపిడీ ఖండించాలన్న నినాదంతో ప్లకార్డులు చేత పట్టుకొని ర్యాంప్ వద్దకు చేరుకొని తక్షణమే నిలుపుదల చేయాలని నినాదాలు చేశారు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ రెడ్డి నియోజకవర్గంలో లోకల్ ఎమ్మెల్యే కృష్ణదాసు ఇసుక దోపిడీ తారాస్థాయికి చేరాయని ఇసుక తవ్వకాల్లో పెద్ద ఎత్తున ఉల్లంఘనలు జరుగుతున్నాయి అయినా సరే భారీ యంత్రాలతో ఇరవై నాలుగు గంటలు తవ్వేస్తూ ఒక్క రోజుకి వెయ్యి నుండి రెండు వేల టన్నుల వరకు ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చేతి రాతతో బిల్లులు ఇస్తున్నారు తప్ప కంప్యూటర్ బిల్లులు గాని సీసీ కెమెరాలు గాని అక్కడ వాడటం లేదు అని రాష్ట్రంలో మరియు నియోజకవర్గాల ఎటువంటి అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున ఇసుక అక్రమ దంద నడుస్తుంది అని అన్నారు పేద ప్రజలకు ఇసుక దొరకకుండా చేసి ఇసుకలో దోచుకున్న డబ్బుతో రానున్న ఎన్నికల్లో గెలవాలని జగన్ రెడ్డి కుట్రలు పడుతున్నారని అన్నారు వందలాది ట్రాక్టర్లు ద్వారా పెద్ద పెద్ద పెట్టి ఈ లోకల్ ఎమ్మెల్యే లోకల్ వైసీపీ నాయకులు పెర్మిషన్ లేనప్పటికీ విపరీతంగా ఇసుక తోడుకెళ్ళిపోతుండడం మీరంతా చూడొచ్చు ఈ ట్రాక్టర్లు కానీ రెండు మూడు మీటర్ల లోతు మూడు నాలుగు మీటర్ల లోతు దబ్బించిన వల్ల భూగర్భ జలాలు కలిపి ఉండడం లేదు ఇది పెద్ద ఇసుక దంద కొంత తాడేపల్లి ప్యాలెస్ కి కొంత శాసనసభ్యులు కృష్ణదాస్ గారికి లోకలు మండల పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడే ఉన్నారు లోకలు అందరూ కలిసి ఒక పెద్ద దందా జరుగుతుంది ఒక పక్క ట్రాక్టర్లు ఒక పక్క లారీలు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక మూడు బొక్క లైనర్లు అలాగ మీరు దృష్టి మళ్ళీ తెలుస్తుంది అనేది చిన్నది కాదు ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్ని ముట్టికాయలు పెట్టినా సుప్రీం కోర్టు చేవాట్లు పెట్టినా ఇక్కడ ఎటువంటి చలనం లేదు మరి దొన్నపోతు మీద వర్షం పడినట్టుంది తెలుగుదేశం పార్టీ అంటారు అరుచుకుంటారు ఎండ్లో కూర్చొని ధర్నా చేస్తారు మాకేంటి అని ఇవాళ యంత్రాంగలు పట్టించుకోవడం లేదు అదే పర్లావలో మరి కేసు బుక్ చేయమని చెప్తే ఎవరి మీద మరి యాక్షన్ లేదు తహసీల్దార్ వచ్చినాడు నాలుగు ఏడు వెహికల్ సీజ్ చేసినాడు అన్నాడు మరి పక్కన సీజ్ అన్నాడు మరి ఇంకా వేవి లేవు ఇవాళ తీసుకుంటా అటు అటు రెండు పని చేస్తుంది అక్కడ నిలబడ్డారు ఇక్కడ ఒకటి పని చేస్తుంది నాలుగు నాలుగు అయినా మీరు చూడవచ్చు అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది ఇది దానికి లెక్క చెప్పవలసిన బాధ్యత ఉంది దీనికి ఒక రసీదు లేదు బాడు లేదు పర్మిషన్ లేదు మరి అధికారులు కలిపి ఇందులో భాగం ఎంత ఉందో అని బేటదాల్సిన అవసరం ఉంది కలెక్టర్ గారు వచ్చినారన్నారు కలెక్టర్ గారు ఏం చర్య తీసుకున్నారు తహసీల్దార్ ఏం చర్య తీసుకున్నారు హెచ్చల వీడుగా వెళ్ళిపోతుంటే పోలీస్ యంత్రాంగం ఏడ్ చేస్తుంది ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదా దోపిడీకి ఒక అడ్డుకట్ట లేదా మరి అడిగా నాదుడు లేడా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఎవరైతే ఇసుకాసలు ఉన్నారో వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పే రోజుల దగ్గరలో ఉన్నాయి అలాగే వంతునికి ఐదు వందల మీటర్లు వంతు కలిపి మరి తెలుగుదేశం హయాంలో ఒత్తురు కట్టాం ఆ ఒంతు దూరం ఒంతుల పరిస్థితి ఏమిటి ఒంతు రక్షణ ఉందా తెలిసి చూడ ఏమిటి ఏమిటి అర్థం కాని పరిస్థితిలో ఇవాళ ఈ ప్రభుత్వం ఈ వైసీపీ ఇసుకాస్తులు పరిస్థితుంది ఇది ఒక దోపిడీ రాజ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుంది ముఖ్యంగా ఈ ప్రాంతంలో అక్కడ పర్లాం తీసుకున్నా ఇక తీసుకున్నా మరి అక్కడ అందవరం తీసుకున్నా వాతావరణం తీసుకున్నా మండపావం తీసుకున్నా యదేచ్ఛిగా ఎక్కడ జరిగిన ఇసుక అక్కడ వందలాది లారీలతో కర్రెళ్ళిపోతుంది ఈ డబ్బులు ఎవరి జోబీలోకి వెళ్తున్నాయి తాడే పిల్లకి వెళ్తుంది లోకల్ శాసనసభ్యుడికి ఎంత వెళ్తుంది లోకల్ నాయకుడికి ఎంత వెళ్తుందో లెక్క తేల్చుకోవాల్సిన అవసరం ఉంది